వ్యాప్తంగా భారతదేశం పేరు పరువు ప్రతిష్టలు నిలబెట్టిన మన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున వారి వారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆమె తను భారతదేశాన్ని ఎంతో గరీబీ హఠావో విధంగా ఇరవై సూత్రాల పథకం, అదేవిధంగా జాతీయ బ్యాంకుల జాతీయకరణతో పాటు భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాలని ముందుంచడానికి, ఆర్థిక అభివృద్ధి చేయడానికి భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఆమె భారతదేశాన్ని ఒక ప్రపంచంలో ఒక స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి. ఆ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సోదరులకు, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పట్టణంలో ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా చేసిన పెద్దలు పిసిసి సభ్యులు కృష్ణ గారికి, బ్లాక్ ప్రెసిడెంట్ గారికి, పట్టణాధ్యక్షుల గారికి, మండలాధ్యక్షుల గారికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ కష్టపడే కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబాలకు పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఇందిరాగాంధీ, ఏదైతే రాజీవ్ గాంధీ గారు వారు ఆ రోజుల్లో సంపన్న పేద వర్గాలకు న్యాయం జరిగేయాలని వారు పోరాడిన పోరాడమే తప్ప ఈనాడు బీజేపీ చేసినది ఏ ఒక్కటి కూడా ప్రజలకు అందట్లే. వాడు సోపుటప్పుడకే మునగడైతుండు తప్ప పేద ప్రజలకు ఏదన్నా ఒక మంచి జరగట్లే, ఒక ఇల్లు కానీ ఒక గూడు కానీ ఏ వ్యవస్థలో కూడా న్యాయం జరగట్లే. అందుకే రానున్న రోజుల్లో మరి మన భావి తరాల తరాల ప్రధాని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి మరొకసారి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని ప్రజల్ని కోరుచున్నాము. జై
చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏది ఏమైనా ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ బడుగు బలహీన వర్గాల నాయకురాలు. ఆ ఉక్కు మనిషి బడుగు బలహీన వర్గాలు నాయకత్వం చేస్తున్నారంటే ఇందిరాగాంధీ పుణ్యమే అని చెప్పుకోక తప్పదు. మరి బ్యాంకులు జాతీయం చేసినా, గరీబీ హఠావో చేసినా, ఇందిరమ్మ పేరు మీద ఇల్లు ఇచ్చినా అది మొత్తం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇందిరమ్మ చేసిన పుణ్యమే అని నేను తెలుపుకుంటున్నాను.
గరీబీ హఠావో అనే పథకం అయితేనేమి, ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొని ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అనే స్థాయికి స్థాయికి ఇండియాని తీసుకోపోయి ఎంతో అభివృద్ధి పదంలో నడిపినామని, ఏమి చేయలేక రాజకీయంగా కానీ ఏ విధంగా కానీ వాళ్ళు చేయాలంటే వాళ్ళు చేతగాక ఆంతరంగికులతోని ఆమె దగ్గర ఉండే వాళ్ళతోని అట్టు చేయడానికి ప్రయత్నం చేసి ఈ విధంగా ఆమెను మర్చిపెట్టడం జరిగింది.
ఇందిరాగాంధీ గారి ఆశయాలను,
అయినా కూడా ఇందిరాగాంధీ ఆశయాలు మర్చిపోకుండా, ఇందిరాగాంధీ మన భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా ఆమె ఆశయాలు, ఆమె ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీ ముందు ఈ సందర్భంగా మనం.
దేశ మాజీ ప్రధానమంత్రి ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఈనాడు ఈ రోజు మిర్యాలగూడ పట్టణంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి గరీబో హఠావో నినాదంతో మరి బ్యాంకుల జాతీయకరణ, భూ సంస్కరణలు చేపట్టి మరి దారిద్ర్యాన్ని నిర్మూలించడం కోసం ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది. అంతేకాకుండా ఖానా కపడా ఆర్ మకాన్ పేరుతోటి దరిద్రాన్ని రూపుమాపి మరి ప్రపంచంలో ఉక్కు మహిళగా ఆమె పేరుగాంచినటువంటి వ్యక్తి. మరి ఆమె చేసినటువంటి సేవలు ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మరి గుర్తుంచుకొని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వ్యాప్తంగా భారతదేశం పేరు పరువు ప్రతిష్ట నిలబెట్టిన మన ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున వారి వారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఇందిరాగాంధీ గారి ఆశయాలను.
ఆమె తను భారతదేశాన్ని ఎంత గరీబీ హఠావో విధంగా ఇరవై సంవత్సరాల పథకం, అదేవిధంగా జాతీయ బ్యాంకుల జాతీయకరణతో పాటు భారతదేశంలో పేద బడుగు బలహీన వర్గాలని ముందుంచడానికి, ఆర్థిక అభివృద్ధి చేయడానికి భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఆమె భారతదేశాన్ని ఒక ప్రపంచంలో ఒక స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి. ఆ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సోదరులకు, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ
మనం ముందుకు రారు, నీ ఎండ పడుతుంది, నీడ పడుతుంది.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మహిళ మొదటి ప్రధాని ఉక్కు మహిళ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా అన్ని అనుబంధ సంస్థ నాయకులు, అభిమానులు అందరూ కూడా ఆమెకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశంలో నెహ్రూ గాంధీ ఫ్యామిలీ ఎట్లా అనేది మన భారతదేశం దిక్సూచిలాగా మొదటి ప్రధాని నెహ్రూ గారి టైంలో ఆ రోజు సాగర్ డ్యామ్ కట్టడం వల్లే మనం ఈరోజు ఇంత సస్యశ్యామలంగా ఈ రోజు ఇంత విలాసవంతంగా ఉన్నామంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వల్లనే. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్ డ్యాము నిర్మించి ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణలో నీటిపారుదలను ఏర్పాటు చేసి ఈరోజు ఎన్నో సౌకర్యాలు ఏర్పాటు చేసినాం కాబట్టి ఈరోజు మనం విలాసవంతమైన జీవితాలను ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాం. అదేవిధంగా ఉక్కు మహిళ ధైర్యశాలి ఇందిరాగాంధీ మనకి అత్యంత మధ్యలోనే దూరం కావడం భారతదేశానికి చాలా నష్టం. అలీన దేశాలందరినీ కూడా ఉద్యమంగా తయారు చేసి కొన్ని దేశాలని ఏర్పాటు చేసి ఒక ఉద్యమం లాగా కొంతమంది కొన్ని దేశాలు కూడా కలిసి ఉంటేనే మనం బలంగా ఉంటామనే ఉద్దేశంతో ముందుకు సాగినటువంటి ఆ ఉక్కు మహిళలకి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆమెకి ఆత్మకు శాంతి కలగాలని తెలియజేస్తున్నాను.
అర్పించడం జరిగింది. దీనికి అందరూ కౌన్సిలర్లు, బ్లాక్ ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్లు, అందరూ ఇతరత్ర నాయకులందరూ పాల్గొనడం జరిగింది. దీనికి వాస్తవికంగా ఆమె ఆశయాలు మరి భవిష్యత్తులో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు మరి గుర్తుండిపోయేటట్టు ఇందిరాగాంధీ పరిపాలన చేసింది. మనందరం కూడా ఆమె పరిపాలనని అనుగుణంగా నడుచుకుంటూ మనం నడవాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈరోజు
చిన్న.
భారత తొలి మహిళా ప్రధానమంత్రి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో మరి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఇందిరాగాంధీ గారు మరి భారతదేశంలో మహిళా ప్రధానమంత్రిగా ఆమె చరిత్రలో నిలిచిపోతున్నారు. మరి అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరి హత్య చేయబడ్డారు ఆమె. మరి ఇందిరాగాంధీ గారు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంస్కరణలు చేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి మరి ప్రైవేటీకరణ మొత్తం కూడా ప్రభుత్వపరం చేసిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటే, ఈ రోజున బీజేపీ పార్టీ ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈరోజు అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఆమె ఆశయాలు నెరవేర్చాలన్నా, మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న లక్ష్యం నెరవేరాలన్నా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసినట్లయితే మరి వారి ఆశయాలు నెరవేరుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాజీవ్ భవన్ మిర్యాలగూడలో ఎంతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు పిసిసి మెంబర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వదిలే శ్రీను, సైదులు, ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానిగా ఛార్జీ తీసుకున్నప్పటి నుంచి గరీబీ హఠావో అనే నినాదంతో పేద ప్రజలందరూ కూడా ఎన్నో సంస్కరణలు తెచ్చి న్యాయం చేసింది. బ్యాంకులని జాతీయకరణ చేసి ప్రపంచంలోనే ఒక పేరెన్నికగన్న ప్రధానిగా ఆమె ఎన్నో సేవలు చేసింది. ఈరోజు కూడా ఇందిరమ్మ ఇల్లు ఆవిడ పేరు మీదనే మన తెలంగాణలో ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా చేయకుండా ఈరోజు ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇళ్ళని చేయడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ళని కొనసాగిస్తూ ఉన్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే పేద ప్రజలకు న్యాయం జరుగుద్ది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరుతున్నాను.
సోదరులారా, దేశవ్యాప్తంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి వర్ధంతి ఉత్సవాలు జరుగుతాయి. దాంట్లో భాగంగానే పట్టణ కమిటీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహిస్తుంది. సోదరులారా, భారతదేశ స్వతంత్ర సంగ్రామ పోరాటంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పారదోలి భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలనే ఉద్దేశంతో పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి ఇందిరాగాంధీ గారు నాడు విద్యాలయాలకు సైతం స్వస్తి పలికి స్వతంత్ర సంగ్రామ పోరాటంలో పాల్గొని వీర వనితగా పేరు తెచ్చుకున్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ అనటంలో అతిశయోక్తి లేదు. తదనంతరం భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి పదవిని అధిరోధించి భారతదేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వీర వనిత, వీర నారీమణి శ్రీమతి ఇందిరాగాంధీ. రాజభరణాలు రద్దు చేసి అటువంటి ఉక్కు మనిషి ఇందిరాగాంధీ బ్యాంకుల జాతీయకరణం చేసింది. తదనంతరం భారతదేశానికి పాకిస్తాన్ యుద్ధం వస్తే ఆ యుద్ధంలో విజయాన్ని సాధించినందుకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాజ్పేయి లాంటి వ్యక్తి కూడా శ్రీమతి ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ కాదు, మనిషి కాదు, కనకదుర్గ దేవతగా అభివర్ణించినటువంటి గొప్ప వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ. అదేవిధంగా వామపక్షాలలో కవులు, కళాకారులు ఎంతోమంది లెఫ్ట్ ఆర్గనైజేషన్లో పనిచేసేటోళ్ళు, మహాకవి శ్రీశ్రీ లాంటి తన సినీ గేయ రచయితలో అలనాటి నేత ఇందిరాగాంధీ అని పొగిడినటువంటి పాట రాసినటువంటి గొప్ప విప్లవ కవులు ఉండి కూడా ఇందిరాగాంధీని పొగిడిరంటే అటువంటి వీరవనిత ప్రపంచంలో ఎతికినా దొరకదు. ఆ ఇందిరాగాంధీ వర్ధంతి సభలో పాల్గొనేందుకు అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.